Do you want to marry a girl who's manly with muscles? Go marry Bipasha.
Like Bipasha Basu. You said Bipasha.
Go marry Bipasha.
Mrunal Thakur ఈ హాట్ బ్యూటీని చూస్తే చాలు కుర్రాళ్ళు హాట్లో హీట్ పుట్టేస్తుంది. మత్తెక్కించే అందాలతో, మతిపోగొట్టే ఫిజిక్తో చూపు తిప్పుకోకుండా చేస్తుంది. అదే చీర కట్టి చిరునవ్వుతో మన ముందుకు నడుచుకుంటూ వస్తే పదహారణాల తెలుగుదనంతో కలల రాకుమారిలా మారి అబ్బాయిల కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. అలా తన అందంతో కుర్రకారుని కట్టిపడేస్తుంది బ్యూటీ. అయితే ఈ అమ్మడు చేసిన కామెంట్స్ ఇప్పుడు ఇంటర్నెట్ని షేక్ చేసి పారేస్తున్నాయి. నిజం చెప్పాలంటే ఈ అమ్మడికి బ్యూటీతో పాటు నోటిదూల కూడా కాస్త ఎక్కువే. అతిగా ప్రవర్తించిన ప్రతిసారి అమ్మడి పేరు మారు మ్రోగిపోద్ది. అవి సరిపోవన్నట్లు మరోపక్క ఎఫైర్స్. ఇది ఇంకా పెద్ద రచ్చ. రజనీకాంత్ కూతుర్ని వదిలేసి కొత్త రిలేషన్ కోసం చూస్తున్న కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్తో డేటింగ్తో ఉంటూ పబ్లిక్ ఈవెంట్లో చిట్టాపట్టాలేసుకుని తిరుగుతోంది. మరోపక్క సీనియర్ బాలీవుడ్ హీరోలు ajay devgan, Akshay కుమార్తో క్లోజ్గా ఉంటూ డబ్బు కోసమే సీనియర్ హీరోలని టార్గెట్గా పెట్టుకుంది ఈ అమ్మడు. ఎప్పుడూ ట్రెండింగ్లో ఉండేటట్టుగా వేరే హీరోయిన్స్ని బాడీ షేమింగ్ చేస్తూ వారి పేర్లు కూడా చెప్పేస్తోంది. అలానే డస్కీ బ్యూటీ బిపాసా బసుని ఉద్దేశించి కామెంట్స్ చేయడంతో అది ఇంటర్నెట్లో వార్కి దారితీసింది. ఇదంతా చూసిన వాళ్ళకి ఆర్జీవీ తర్వాత ఆ రేంజ్లో కాంట్రవర్సీ చేసేది మృణాలే అనిపిస్తోంది. మరి మృణాల్ బిపాసాపై చేసిన కామెంట్స్ ఏంటి? నిజంగానే ధనుష్తో సీక్రెట్ రిలేషన్షిప్ నడిపిస్తుందా? పెళ్లి కాకుండానే పిల్లల్ని కనాలనుకుంటుందా? ఈమెని ఫస్ట్ సెకండ్ బాయ్ ఫ్రెండ్స్ ఎందుకు వదిలేశారు? సీరియల్ నుండి సినిమాల్లోకి ఎలా వచ్చింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి మృణాల్ని చూస్తే మీకేమనిపిస్తుందో కామెంట్ చేసి వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సీతారామం సినిమాతో పద్ధతికి పట్టుచీర కట్టినట్టు కనిపించి తెలుగు ప్రేక్షకుల్ని ఫిదా చేసి వారి మనసులు గెలుచుకుంది. ఇక ఈ బ్యూటీ ఇండస్ట్రీని ఏలేస్తుందని అనుకున్నారు. కట్ చేస్తే నటిగా ఇండస్ట్రీలో ఏలడం కంటే వరుస ఇష్యూస్తో బాగా కాంట్రవర్సీగా నిలుస్తోంది. అంతేకాదు, సీతారామం మూవీలో పద్ధతిగా కనిపించినట్టే కనిపించి ఈ మూవీ తర్వాత ఈమె లుక్స్ చూసి అసలు ఈమెనేనా సీతారామం మూవీలో నటించింది అని జనాలు షాక్ అయ్యేటట్టు చేసింది. ఏకంగా బికినీ షోలతో రచ్చ చేస్తూ అందాలన్నీ బయట పెట్టేసి బాగా బరితెగిచ్చేస్తోంది. ఎక్కడో సీరియల్స్లో చిన్న చిన్న పాత్రల్లో చేసే ఈమెను ఇండస్ట్రీకి తీసుకొచ్చి స్టార్ హీరోయిన్గా చేశాడు బాలీవుడ్ హీరో ajay devgan. మొదట్లో సీరియల్స్లో కొన్ని పాత్రలు చేయగా వాటికి పెద్దగా గుర్తింపు రాకపోగా ఆ తర్వాత కుంకుమ భాగ్య అనే సీరియల్లో హీరోయిన్ చెల్లెలుగా కొద్దిగా ఫేమ్ తెచ్చుకుంది. ఇక ఈ సీరియల్ సమయంలో అతిగా ప్రవర్తించి సీరియల్ మధ్యలోనే పెట్టసర్దేసుకుంది. అంటే కాస్త ఫేమ్లోకి రావడంతో పారితోషికం పెంచమని డిమాండ్ చేసింది. అందుకు నిర్మాత ఒప్పుకోకపోవడంతో మృణాల్ షూటింగ్ను లేట్గా రా షూటింగ్కి లేట్గా రావడం, ఫుడ్ బాగలేదని పదే పదే గొడవ చేయడంతో ఆమెను సీరియల్లో నుంచి తీసేశారు. ఆ తర్వాత ఏవో చిన్నపాటి సీరియల్ షోస్లో చేసింది. అయితే ఓ ఫంక్షన్లో బాలీవుడ్ హీరో అజయ్ దేవగన్ని కలవడం, ఆయనతో క్లోజ్ అవ్వడం, దీంతో ఆయన మరాఠీ మూవీకి ప్రొడ్యూసర్గా చేస్తూ ఆ మూవీలో ఈమెకి హీరోయిన్గా అవకాశం ఇవ్వడంతో ఈమెకి ఇండస్ట్రీకి వెళ్లే దారి దొరికింది. అలా కొన్ని మరాఠీ మూవీస్ చేసింది. కానీ పెద్దగా గుర్తింపు వచ్చిన సందర్భమేమీ లేదు. ఎప్పుడైతే బాలీవుడ్ ఇండస్ట్రీకి అడుగుపెట్టిందో మొదటి సినిమాతో సక్సెస్ అయిన అందుకున్నట్లే అందుకుని ఆ తర్వాత డబ్బు కోసం వచ్చిన మూవీస్ అన్నీ చేస్తూ క్రేజ్ తగ్గించుకుంది. దీంతో తెలుగులో సీతారామం మూవీ ఆఫర్ రావడంతో ఇది ఆమెకి బాగా బ్లాక్ బస్టర్ హిట్ని తెచ్చిపెట్టింది. ఈ సినిమాలో చాలా పద్ధతిగా కనిపిస్తూ తెలుగు వాళ్ళని బాగా ఫిదా చేసింది. అయితే అప్పటి వరకు పద్ధతిగా కనిపించిన మృణాల్ ఈ సినిమా తర్వాత క్లివేజ్ షోతో, బిగినీస్తో అందాలని బయటపెట్టి ట్రోల్స్ ఎదుర్కొంది. ఈ సినిమా తర్వాత ఈమె కెరియర్ ఎక్కడికో పోతుందని అందరూ అనుకున్నారు. దీంతో మృణాల్ కూడా అదే అనుకుని తనని ఆపేవాళ్ళెవరూ ఉండరనుకుంటూ వచ్చిన సినిమా ఆఫర్స్లలో రెమ్యునరేషన్ పెంచడంతో అవి వచ్చినట్టే వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాయి. అంతే, ఇంకేముంది, ఏ దర్శక నిర్మాతలు ఈమెతో సినిమాలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో ఇప్పుడు అవకాశాలు లేక ఇలా అందరి విషయాల్లో వేలు పెడుతూ ట్రెండింగ్లో ఉంటుంది. అయితే ఈమె కుంకుమ భాగ్య అనే సీరియల్ చేస్తున్నప్పుడు అర్జిత్ తనాచా అనే కో ఆర్టిస్ట్తో లవ్ ట్రాక్ నడిపింది. దీంతో ఇద్దరు పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. కానీ మృణాల్ మూవీస్లో ట్రై చేయడంతో సినిమాలు వద్దు, సీరియల్స్లోనే ట్రై చేయమని బాయ్ ఫ్రెండ్ చెప్పడంతో అతని మాటలు లెక్క చేయకుండా మూవీస్లో అడుగుపెట్టింది. అతడు ఎంత బ్రతిమిలాడినా కూడా పట్టించుకోలేదు. అంతే, సహనం కోల్పోయిన అర్జిత్ ఆమెకి బ్రేకప్ చెప్పేశాడు. కానీ మృణాల్ మాత్రం ఈ బ్రేకప్ని పెద్దగా పట్టించుకోలేదు. బాయ్ ఫ్రెండ్ని వదిలి అజయ్ దేవగన్ నిర్మాణంలో మరాఠీ మూవీ చేయగా ఆ సమయంలో అజయ్ దేవగన్తో సీక్రెట్ రిలేషన్షిప్ నడిపించింది మృణాల్. అలా రెండేళ్ల తర్వాత లాంగ్ రిలేషన్షిప్ బాయ్ ఫ్రెండ్ అని ఒక వ్యక్తితో బాగా క్లోజ్గా ఉండేది మృణాల్. కానీ ఆ తర్వాత అతడు కూడా బ్రేకప్ చెప్పుకోవడంతో కొన్ని రోజులు పాటు డిప్రెషన్లోకి వెళ్ళి మళ్ళీ కోలుకుంది. అయితే గతంలో ఒక ఇంటర్వ్యూలో తనకి ఎవరితో ప్రేమలో పడాలని లేదని, అలాగే పెళ్లి కాకుండా పిల్లల్ని కనాలని ఉందని చెప్పడంతో అందరూ షాక్ అయ్యారు. ఇదంతా ఇలా ఉంటే మృణాల్ ధనుష్ సీక్రెట్ రిలేషన్షిప్తో ఉన్నారు అని గత కొన్ని రోజుల నుండి కోలీవుడ్, బాలీవుడ్ మీడియా కోడై కూయడం, దానికి తోడు ఇద్దరూ కలిసి ఉన్న ఒక ఫోటో వైరల్ అవ్వడంతో వీళ్ళిద్దరూ నిజంగానే రిలేషన్షిప్లో ఉన్నారని, ఎవరికీ తెలియకుండా సీక్రెట్ డేటింగ్ చేస్తున్నారని అందరూ అనుకున్నారు. దీంతో ఈ విషయం గురించి సోషల్ మీడియాలో మృణాల్కి బాగా ప్రశ్నలు ఎదురవడంతో ఫైనల్గా మృణాల్ దీని గురించి స్పందించింది. కోలీవుడ్ మీడియాతో చేసిన చిట్చాట్లో డేటింగ్ వార్తల గురించి క్లారిటీ ఇచ్చింది. తనపై వస్తున్న ఆ పుకార్లు చాలా ఎంటర్టైనింగ్గా నవ్వొచ్చేలా ఉన్నాయంటూ, మేమిద్దరం స్నేహితులం, ధనుష్ నాకు మంచి స్నేహితుడు, కేవలం అజయ్ దేవగన్ ఇన్వైట్ చేయడం వల్లే సన్ ఆఫ్ సర్దార్ టూ ఈవెంట్కి వచ్చాడని, అంతేకాని తాను ధనుష్కి ఎలాంటి ఇన్విటేషన్ పంపలేదని, ఎవ్వరూ కూడా ఆ విషయాన్ని అపార్థం చేసుకోవద్దని తెలిపింది. దీంతో మృణాల్ క్లారిటీ ఇవ్వడంతో జనాలు సైలెంట్ అయ్యారు. అయితే ఇంతలోనే మృణాల్ మరో వివాదంతో బయటకు వచ్చింది. అదేంటంటే ఆమె బాలీవుడ్ నటి బిపాసాను ఉద్దేశించి కామెంట్ చేయడంతో ఇప్పుడు ఆమె మాట్లాడిన వీడియో నెట్టింట్లో బాగా వైరల్ అయింది. దీంతో బిపాసా బసు ఇండైరెక్ట్గా ఈమె కౌంటర్ విసిరింది. దీంతో దీని గురించి మృణాల్ స్పందించింది. అంతేకాకుండా క్షపణ క్షమాపణలు కూడా తెలిపింది. నా పంతొమ్మిదేళ్ల నేను టీనేజర్గా ఉన్నప్పుడు నేను తెలివి తక్కువ మాటలు మాట్లాడాను. నేను సరదాగా అన్న మాటలు చాలా బాధ పెడతాయని నాకు ఎప్పుడూ అర్థం కాలేదు. ఇలా జరిగినందుకు చాలా చింతిస్తున్నాను. ఇక్కడ నా ఉద్దేశం ఎవరి శరీరాన్ని అవమానించటం కాదు. అది చాలా ఏళ్ల క్రితం సరదాగా మాట్లాడిన మాటలు, కానీ ఇంత దూరం వస్తాయని అనుకోలేదు. ఆ విషయం ఇప్పుడు నాకు అర్థమైంది. నిజంగానే నా పదాలు చాలా డిఫరెంట్గా అనిపించాయి. తర్వాత తర్వాతే అందానికి నిర్వచనం నాకు అర్థమైంది. మనసుతో చూస్తే ప్రతి దానిలో అందం కనిపిస్తుందని సోషల్ మీడియా ద్వారా చెప్పుకొచ్చింది. ఇంతకీ మృణాల్ ఏమని కామెంట్స్ చేసిందంటే, గతంలో ఆమె ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నప్పుడు నేను బిపాసా కంటే అందంగా ఉంటాను, ఆమె కండలు తిరిగిన దేహంతో మగాడ్లా కనిపిస్తుంది, ఆమెతో పోలిస్తే నేను చాలా బెటర్ అంటూ ఆమెపై బాడీ షేమింగ్ కామెంట్స్ చేస్తూ తన అందం గురించి భజన కొట్టుకుందే. దీంతో ఆమె చేసిన కామెంట్స్ వివాదానికి దారితీయడంతో కొందరు బాలీవుడ్ సెలబ్రిటీలు మృణాల్పై ఫైర్ అయ్యారు. అయితే ఈమె చేసిన కామెంట్లకి బిపాసా ఇండైరెక్ట్గా కౌంటర్ వేసింది. బలమైన మహిళలు ఎప్పుడూ ఒకరు ఉన్నతి కోసం మరొకరు పాటుపడతారు. అందమైన స్త్రీలకి ఆ మజిల్స్ అవసరం. ఎందుకంటే మహిళలు ఎప్పుడూ బలంగా దృఢంగా ఉండాలి. అప్పుడే మనం శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండగలం. స్త్రీలు స్ట్రాంగ్గా కా కనిపించకూడదన్న పాతకాలపు ఆలోచనలను బద్దలు కొట్టండి చాలా గట్టిగా రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ ఇష్యూ బాగా హాట్ టాపిక్గా మారింది. అలా అలా ఏదో ఒక విషయంలో Mrunal thakur వైరల్ అవుతూ ఉంటుంది. దీంతో ఈ అమ్మాయి పెద్ద స్టార్ హీరోయిన్ అనుకొని బాగా అతిగా మాట్లాడుతూ ఉంటుందని, ఈమె కాస్త నోటిదూల ఎక్కువే అంటూ మృణాల్పై నెటిజన్స్ మండిపడుతున్నారు. ఇక మృణాల్ పర్సనల్ విషయానికి వస్తే ఈమె పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు ఒకటిన మహారాష్ట్రలో ధులేలో ఉదయ్ సింగ్ ఠాకూర్ వందనాని దంపతులకు జన్మించింది. మృణాల్కి ఒక అక్క తమ్ముడు కూడా ఉన్నారు. ఇక తన స్కూలింగ్ని జాల్గవ్లో సెయింట్ జోసెఫ్ కాన్వెంట్ స్కూల్లో కంప్లీట్ చేసింది. ఇంటర్ చదువుతున్న సమయంలో ఆమెకి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. ఇంటర్ తర్వాత బాంబేలో ప్రైవేట్ కాలేజ్లో బ్యాచిలర్ ఆఫ్ మాస్ మీడియా కోర్సులో జాయిన్ అయింది. ఒక పక్క ఈ కోర్స్ చేస్తూనే మరో పక్క సీరియల్స్లో అవకాశాల కోసం ట్రై చేస్తూ ఉండగా రెండు వేల పన్నెండులో హిందీ సీరియల్లో సెలెక్ట్ అయింది. దీంతో తన డిగ్రీని కంప్లీట్ చేయకుండా సీరియల్స్ వైపు దారి మళ్లించింది. అలా సీరియల్స్లో చేస్తూ ajay devgan సపోర్ట్తో ఇండస్ట్రీకి అడుగుపెట్టి మధ్యలో కొంత ఫేమ్ రావడంతో రెమ్యునరేషన్ విషయంలో నిర్మాతలతో గొడవపడి ఇప్పుడు అవకాశాల కోసం బాగా ఎదురు చూస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి Mrunal thakur గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.